Formula E car race కేసులో ప్రభుత్వం స్పీడ్ పెంచింది. ఐఏఎస్ అరవింద్ కుమార్ పై విచారణకు అనుమతి కోరుతూ డిఓపీటీకి సీఎస్ లేఖ రాశారు. డిఓపీటీ అనుమతి రాగానే ఏసీబీ ఛార్జ్షీట్ దాఖలు చేయనుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. Kumar.
Thank you Sindhu. Formula E car race సంబంధించి ప్రస్తుతం ప్రభుత్వం దూకుడు పెంచిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ కేసులోని ఇప్పటివరకు కూడా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ తో పాటు ఇటు బిఎల్ఎన్ రెడ్డి అలాగే కేటీఆర్ ను కూడా ఇప్పటికే 3 సార్లు ఏసీబీ అధికారులు విచారించారు. అలాగే మరొక పక్క ఈడీ అధికారులు కూడా విచారించారు. ఆ తర్వాత ఇప్పుడు కేటీఆర్ పై విచారణ కొరకు ఇప్పటికే ఏదైతే గవర్నర్ నుంచి కూడా అనుమతి అయితే పొందింది. ఇప్పుడు తాజాగా ఏదైతే ఐఏఎస్ అరవింద్ కుమార్ పై విచారణకైతే రంగం సిద్ధం చేశారు. ముఖ్యంగా అనుమతి కోరుతూ కూడా డిఓపిటికి అయితే సిఎస్ అయితే ఒక లేఖ కూడా రాయడం జరిగింది. ముఖ్యంగా అరవింద్ కుమార్ పై చర్యలకు అనుమతి కోరుతూ కూడా సిఎస్ అయితే లేఖ రాసింది. అలాగే డిఓపిటి అనుమతి రాగానే ఛార్జ్ షీట్ దాఖలు చేసి ఏసీబీ అధికారులు మరొకసారి వీళ్ళందరినీ కూడా విచారించే అవకాశం అయితే ఉంది. అయితే 2022లోను ఫార్ములా ఈ కార్ తర్వాత ఇటు హెచ్ఎండిఏకి సంబంధించి 56 కోట్లు నిధులు దుర్వినియోగం జరిగిందంటూ కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి వచ్చిన తర్వాత ఇటు ఫార్ములా ఈ కార్ రేస్ పై కేసు అయితే నమోదైంది. అప్పటి నుంచి కూడా ఇటు ఏసీబీ అధికారులు A1 కింద కేటీఆర్, A2 కింద అరవింద్ కుమార్, A3 కింద బిఎల్ఎన్ రెడ్డిని అయితే చేస్తూ కూడా ఈ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ తర్వాత ఈడీ అధికారులు కూడా దీనిపై ఈసీఆర్ నమోదు చేసి పూర్తిగా దీనికి సంబంధించి విచారణ అయితే చేపట్టారు. అయితే కొద్ది ఏదైతే కాలం కూడా వ్యవధి కొద్దిగా గ్యాప్ వచ్చిన తర్వాత ఇప్పుడు తాజాగా మరొకసారి ఫార్ములా ఈ కార్ రేస్ తెరపైకి వచ్చిందని చెప్పొచ్చు. ఇప్పటికే గవర్నర్ అనుమతి కూడా పొందారు. అలాగే ఇప్పుడు ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ విచారించేందుకు కూడా డిఓపిటికి ఇప్పటికే లేఖ రాశారు. కాబట్టి ఒకవేళ అనుమతి వస్తే కనుక ఖచ్చితంగా ఏదైతే దీనికి సంబంధించి ఒక ఛార్జ్ షీట్ దాఖలు చేసే అవకాశం అయితే ఉంది. ఛార్జ్ షీట్ దాఖలు చేసిన తర్వాత ఖచ్చితంగా ఏసీబీ అధికారులు అరవింద్ కుమార్ ని విచారించే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు.
Right, thank you Kumar.